హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము జీపే యాప్లో మన యూపీఐ ఐడి ఎలా తెలుసుకోవాలో చూద్దాము. ముందుగా జీపే యాప్ని ఓపెన్ చేయండి. మీ ప్యాటర్న్ యూజ్ చేసి యాప్ ఓపెన్ చేసిన తర్వాత మీకు స్క్రీన్ ఈ విధంగా కనిపిస్తుంది. కొన్నిసార్లు మన ఫ్రెండ్స్ మీ యూపీఐ ఐడి ఏమిటి, దానికి అమౌంట్ షేర్ చేస్తాము అనేసి అడుగుతూ ఉంటారు. సో అలాంటప్పుడు మనం యూపీఐ ఐడి ఎలా తెలుసుకుంటాము? సో దానికి స్క్రీన్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఈ యూపీఐ ఐడి అనేది బ్యాంక్ మనకి అలాట్ చేస్తుంది. సో మన పేరు, మన బ్యాంక్ పేరు అండ్ ఈ అట్ the rate అనే సింబల్ ఇందులో ఉంటాయి. సో ఈ యూపీఐ ఐడి మీద క్లిక్ చేద్దాం. ఇక్కడ మనకి యూపీఐ ఐడి అనేది ఏమిటో క్లియర్గా కనిపిస్తుంది. సో ఈ ఐడి ద్వారా మనం డబ్బులు రిసీవ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ ఐడి మన ఫ్రెండ్స్కి షేర్ చేస్తే వాళ్ళు ఈ ఐడికి డబ్బులు పంపిస్తారు. సో అలాగే మనము మన ప్రొఫైల్లోకి వెళ్ళి కూడా మన యూపీఐ ఐడి ఏమిటో తెలుసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ కింద కనిపిస్తుంది, ఇదే మన యూపీఐ ఐడి. ఇది మన ఫ్రెండ్స్కి షేర్ చేస్తే వాళ్ళు దీనికి కూడా డబ్బులు పంపించవచ్చు. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా యూపీఐ ఐడి అనేది ఎలా మనకు తెలుస్తుందో. సో ఈ వీడియో నచ్చితే మీరు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.